దేవుని ప్రచారం చేయడానికైనా 29 దేశాల దాకా తిరిగింది, అంతేనా?
అంతే.
అంటే మీరు ఇప్పుడు పాస్టర్గా ఉన్నారు మొత్తం.
పాస్టర్ అంటారు, పాస్టర్ అంటారు, ఇవాంజలిస్ట్ అంటారు, దేవుణ్ణి ప్రకటించడం.
ఫ్యాక్షనిస్ట్ టు పాస్టర్ అయిపోయారు మీరు, ఎవాంజలిస్ట్, సువార్తకారుడా. ఓకే.
నేను యాక్చువల్గా కొండల్లో ప్రార్థన చేసేటప్పుడు ఒకసారి దేవుణ్ణి అడిగాను, ప్రభా నేను ఇంత మిమ్మల్ని దుఃఖపరిచానే ఫ్యాక్షన్లో, how can I make you happy? అప్పుడు ప్రభు మాట్లాడాడు, నీవు ఆత్మలను రక్షించుకుంటే, బైబిల్లో ఉంది, ఒక ఆత్మ రక్షింపబడితే పరలోకం సంతోషం, అంత వాల్యూ అన్నమాట ఒక్కొక్క ఆత్మ. సో ప్రభు అన్నాడు, నీవు ఆత్మలను రక్షించుకుంటే నాకు సంతోషం. అప్పుడు నేను చెప్పాను ప్రభుతో, జీవితకాలం అంతా మిమ్మల్ని సంతోషపెడతాను.
సాధ్యం అసలు దేవుడు మాట్లాడతాడా?
మాట్లాడతాడు,
అది కూడా ఫ్యాక్షనిస్టులతోటి,
ఎవరితోనూ మాట్లాడతాడు.
ఎవరితో అయినా మాట్లాడతాడు.
అయితే దేవుని స్వరం మనం వినాలి. వినగలిగిన చెవులు, గ్రహించుకునే హృదయం కావాలి. ఈ చెవులతో ఇదంతా పాపం ఉందనుకో, మనము దేవుని దగ్గర నుంచి పెద్దగా వినలేం. ఎందుకంటే మనకు మన దేవునికి మన పాపం లడ్డు. సో యేసుప్రభు రక్తంతో కడగబడితే దేవునితో కనెక్షన్ వస్తుంది, ఆయన మాట్లాడేది మనం వినగలుగుతాం.
ఓకే.
దాదాపు 30 సంవత్సరాలు అయింది కదా నేను మారుమనసు పొంది, 30 దాటింది. ఎన్నోసార్లు దేవుడు మాట్లాడాడు, ఎన్నోసార్లు, చాలాసార్లు. ఈ అనుభవం అనేది దేవునితో కనెక్ట్ అవుతే ఎవరికైనా వస్తుంది,
ఇట్లా అంటున్నాను ఏమనుకోవద్దు,
ఏమనుకోలేదు.
మీరు మారు మనసు పొందిరు కదా, మీరు ఏమనుకోరు ఏమనరనే అంటున్నా ఈ మాట. పిచ్చి పిచ్చి పట్టిందని అనిపించింది ఎప్పుడన్నా? అనిపించిందా?
మారు మనసు పొందకముందు
ఆహా, మారు మనసు పొందిన అంటారు కదా ఇప్పుడు, అంటే మీరు చెప్పేదంతా పిచ్చి పట్టినట్టు, పిచ్చి పట్టిన వ్యక్తులు చెప్పేటటువంటి అంశాలు లెక్క అనిపిస్తుంది. అంటే దేవుడు మాట్లాడడం అనేది అది not a joke, అంటే నార్మల్ థింగ్ కాదు కదా అది.
నార్మల్ కాదు.
అట్లా అట్లా చెప్తే పిచ్చి పట్టింది కావచ్చు అని అంటారు కదా జనరల్గా.
ఎవరు
నాలాంటి వాళ్ళు అంటారు అట్లా. నేను కూడా మిమ్మల్ని అంటున్నా ఇప్పుడు,
మీరు అనలేరే,
నేను అంటున్నా మిమ్మల్ని అంటే
పిచ్చి పిచ్చి పట్టింది, పిచ్చి పట్టిందని అనిపిస్తుంది మీకు, కానీ పిచ్చి పట్టలే.
అవును.
మీ మనసులో పొద్దునుంచి ఒక 1 అవర్ పైన మాట్లాడినాం కదా, మీరేమనుకుని ఉంటారంటే పిచ్చి పట్టింది అని అనుకోలే.
ఇదేదో నిజంగా ఉన్నట్టుందే అని అనుకుని ఉంటారు. అది మీరు చెప్పడంలే. మీ ఇంటర్వ్యూ కోసం ఇప్పుడు అంటున్నారు పిచ్చి పట్టిందేమో అని అనుకున్నాను. అట్లా అనుకోలే, మీరు ఊరికే ఇంటర్వ్యూ కోసం అంటున్నారు, కరెక్టా?
నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది. అంటే దేవుడు మాట్లాడడం అంతా చోద్యం కాదు కదా అది.
సరే, పిచ్చి పట్టిందని మీరు అనుకుంటున్నారు. పిచ్చి పట్టడంలాగా నేను కనిపిస్తున్నాను మరి ఎట్లా అంటారు?
కనబడట్లా. దేవుడు మాట్లాడడం ఏంది? నాతో మాట్లాడియండి ఇప్పుడు, ఇక్కడే ఉండు, ఇక్కడే
ఖచ్చితంగా మాట్లాడతాడు.
మాట్లాడియండి ఇప్పుడు.
మీతో కూడా మాట్లాడతాడు.
ఎప్పుడు
మీరు ప్రార్థన చేస్తే మాట్లాడు.
ప్రార్థన చేసాం. ఓకే.
ప్రభా నన్ను క్షమించు, మాట్లాడు.
అంటే ఎవరు ప్రార్థన చేసినా మాట్లాడతారా? ఎవరు ప్రార్థన చేసినా జస్ట్ క్షమించమని, ఎన్ని తప్పులు చేసి బాంబులేసి చంపి నరికి ప్రభు నన్ను క్షమించంటే క్షమించేస్తాడా ప్రభు?
ఖచ్చితంగా ఏ పాపమైనా ఎంతటోన్నైనా కూడా క్షమించి మార్చుతాడు.
నిజమా? ఇప్పుడు నేను ఒక ఆయనను కత్తి తీసుకొని పొడుస్తా, మీ లెక్కనే బాంబు విసురు కొట్టి చంపేస్తా, క్షమించు ప్రభు అంట, క్షమించేస్తాడు.
క్షమించుతాడు.
మళ్ళా బాంబు వేస్తా, మళ్ళా పొడుస్తా, మళ్ళా క్షమించు ప్రభు అంట, క్షమించేస్తా.
ఏది అంటే దేవుడు క్షమించుతాడులే అని మళ్ళా మళ్ళా కావాల్సిగా చేస్తే అది కాదు. వీరేం చేయించున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించని సిలువలో యేసుప్రభు అన్నాడు. ఇప్పుడు మీరు ఏమన్నా కత్తితో పొడిచారు, ఈయనకు తెలియదు, క్రాంతికి తెలియదు, క్షమించని యేసుప్రభు సిలువలో అన్నాడు. నీకు తెలిసినాక ఆ దేవుడు క్షమించుతాడులే అని మళ్ళీ పొడిస్తే ఆ ప్రార్థన మీలో పనిచేయదు.
One time only, one time OTP లెక్క.
one time అని కాదు, తెలియకుండా చేస్తారు కొంతమంది. తెలిసి తెలిసి చేయడం అనేది విల్ఫుల్ సిన్నింగ్ అంటారు, కావాల్సిగా చేయడం, దేవుణ్ణి పరీక్షించడం. దానికి దీనికి లింక్, అది వేరు ఇది వేరు.
Right, okay sir, okay, done. మీకు తెలంగాణలో అంటే మీ సోపతి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఉండే అప్పట్లో?
అప్పుడు చెన్నారెడ్డి, తర్వాత మదన్ మోహన్ ఎక్స్ మినిస్టర్ ఉన్నారు సిద్దిపేట, నా క్లోజ్గా ఉండేవాళ్ళు.
ఓకే
తర్వాత రేణుకా చౌదరి, హనుమంతరావు,
ఓకే, వి హనుమంతరావు.
ఇంకా రోసయ్య ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాడు. రోసయ్యకు కూడా దేవుని విషయాలు చెప్పాను.
అవునవును, రోశయ్యకు, రాజశేఖర రెడ్డి గారికి వీళ్ళందరికీ చెప్పారు మీరు.
అక్కినేని నాగేశ్వరరావుకి చెప్పాను.
మారు మనసు పొందమనా,
దేవుని విషయాలు చెప్పి దేవుడు ఇట్లా మార్చాడు
దేవుని నమ్ముకోండి అని చెప్పిర్రా?
చెప్పాను.
వాళ్ళు ఏమంటుండే మిమ్మల్ని?
నేను
ఇలా ఉంటుండేమా ఇక్కడ ఇలా అయిపోయావా అని అంటుండేనా ఇట్లా?
అనలే అట్లా లే, మీరు అదృష్టవంతులండి అన్నారు. ఇదే నాగేశ్వరరావు నోట్లో నుంచి
అక్కినేని నాగేశ్వరరావు.
దేవుని విషయాలు చెప్పమని దేవుడు నడిపించాడు. మీరు అదృష్టవంతులండి అన్నాడు. మీకేమన్నా పిచ్చి పట్టింది అని అనలే, అర్థమైందా? మీరు అదృష్టవంతులండి అన్నాడు. ఆ మాటలో ఎంత ఏముందో నాకు.
ఓకే.